యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు అనురాధ. మనం ఇప్పటి వరకు యూట్యూబ్ ఛానల్స్లో సినిమా స్టైల్స్లో దేవుని పాటలు మాత్రమే విన్నాము. ఇప్పుడు అదే సినిమా స్టైల్స్లో హరే రామ నామం చెప్పాలనుకుంటున్నాను. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్కరూ, హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరూ హరే రామ నామం పలకాలనేది మా కోరిక. అందువల్ల అది సినిమా స్టైల్ కావచ్చు, సంగీత పరంగా కావచ్చు, రాని వాళ్ళు రామా రామ అనుకున్నా పర్లేదు, కానీ ప్రతి ఒక్కళ్ళు రామనామం పలకాలి అనేది మా ఉద్దేశం అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బుల్లెమ్మ బుల్లోడు సినిమాలో నుండి కురిసింది వాన నా గుండెలోన నీ చూపులే జల్లుగా అనే పాట స్టైల్లో హరే రామ నామం చెప్పుకుందాము. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే. హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే. హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే. హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే. హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే. హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే. హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే. హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే. హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే. హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే. విఎస్ఎస్ రెడ్డి.